అందరికీ నమస్కారం. కొన్ని ప్రోడక్ట్స్ మనల్ని ఎందుకు అంతలా అతుక్కుంటాయో, కొన్ని ఎందుకు కొద్ది రోజులకే మాయమైపోతాయో ఎప్పుడైనా ఆలోచించారా? సరే, ఈరోజు మనం ఒక ప్రోడక్ట్ డిటెక్టివ్ లాగా మారి ఆ సక్సెస్ వెనుకున్న రహస్యాలను, సాక్ష్యాలను బయటకు తీద్దాం. ఈరోజు మనం ఛేదించబోయే అసలైన ప్రశ్న ఇదే. మనందరికీ తెలుసు, కొన్ని యాప్స్ లేదా సర్వీసెస్ వాడతాం, కొన్నాళ్ళకి వాటిని వదిలేస్తాం. కానీ కొన్నింటికి మాత్రం ఎందుకో తెలియకుండా అతుక్కుపోతాం. ఆ రహస్యమేంటో కనుక్కుందాం రండి. మన మిస్టరీని సాల్వ్ చేయటంలో మన first and most important clue పునరావృత వినియోగం లేదా Repeat Usage. అంటే యూజర్లు మళ్లీ మళ్లీ వెనక్కి వస్తున్నారంటే ఆ ప్రోడక్ట్ నిజంగా వాళ్లకు ఎంతగానో ఉపయోగపడుతుందని అర్థం. ఇదే అసలైన సాక్ష్యం. సరే, మన ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ ఫేజ్లోకి వెళ్దాం. యూజర్లు వదిలివెళ్ళిన డిజిటల్ ఫుట్ప్రింట్స్ అంటే డేటాను కలెక్ట్ చేద్దాం. మన first evidence daily active users, షార్ట్గా డిఏయు. ఇది ఒక ప్రోడక్ట్ యూజర్లకు ఎంతలా డైలీ హ్యాబిట్గా మారిందో చెప్పేస్తుంది. రోజూ ఎంతమంది ఆ ప్రోడక్ట్ను ఓపెన్ చేస్తున్నారో ఇది క్లియర్గా చూపిస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం జూమౌట్ చేసి చూద్దాం. వీక్లీ యాక్టివ్ యూజర్స్ లేదా డబ్ల్యూఏయు. ఇది కేవలం డైలీ హ్యాబిట్ గురించే కాదు, యూజర్లు తమ వీక్లీ రొటీన్లో ఆ ప్రోడక్ట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో చెబుతుంది. ఫైనల్గా నెలవారీ యాక్టివ్ యూజర్స్ లేదా ఎంఏయు. ఇది మన ఇన్వెస్టిగేషన్లో బ్రాడెస్ట్ మెట్రిక్. ఒక నెలలో ఎంతమంది యూజర్లు కనీసం ఒక్కసారైనా ఆ ప్రోడక్ట్ని వాడారో ఇది చెబుతుంది. దీనివల్ల ప్రోడక్ట్ టోటల్ రీచ్ ఏంటో మనకొక అంచనా వస్తుంది. ఈ మూడు మెట్రిక్స్ని పక్కపక్కన పెట్టి చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ ప్యాటర్న్ కనిపిస్తుంది కదా. ఎంఏయు ఎప్పుడూ పెద్దదిగా ఉంటుంది, దాని తర్వాత డబ్ల్యూఏయు, ఆ తర్వాత డిఏయు. ఇదొక ఫనల్ లాంటిది. అంటే ప్రోడక్ట్ని అప్పుడప్పుడు వాడేవాళ్ల నుండి రోజూ వాడే హార్డ్ కోర్ ఫ్యాన్స్ వరకు ఇది క్లియర్గా చూపిస్తుంది. ఈ మెయిన్ మెట్రిక్స్తో పాటు మనం మరికొన్ని ఆధారాలు కూడా చూడాలి. అసలు యూజర్లు ఎంత తరచుగా తిరిగి వస్తున్నారు, ఒకసారి వస్తే ఎంతసేపు ఉంటున్నారు, నెల తర్వాత కూడా ఎంతమంది యాక్టివ్గా ఉంటున్నారు? ఈ ప్రశ్నలకు దొరికే సమాధానాలు మన కేసుకు ఇంకా బలాన్నిస్తాయి. అయితే కేవలం నంబర్స్ చూస్తే సరిపోదు. అసలు కథ అక్కడ లేదు. యూజర్లు ఏమి చేస్తున్నారో మనకు తెలుసు, కానీ వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. సో ఇప్పుడు మన ఇన్వెస్టిగేషన్ను ఆ దిశగా తీసుకెళ్దాం. చూడండి, ఒక కేసుని సాల్వ్ చేయాలంటే రెండు రకాల ఆధారాలు కావాలి. ఒకటి క్వాంటిటేటివ్ డేటా, అంటే ఏం జరిగింది అని చెప్పే నంబర్స్. రెండోది క్వాలిటేటివ్ ఇన్ఫర్మేషన్, అంటే అది ఎందుకు జరిగింది అని చెప్పే యూజర్ ఫీలింగ్స్. ఈ రెండింటిని కలిపితేనే మనకు ఫుల్ పిక్చర్ క్లియర్గా కనిపిస్తుంది. ఇవి కొన్ని నిర్దిష్టమైన, మనం కొలవగలిగే యాక్షన్స్. యూజర్లు ప్రోడక్ట్లో వాల్యూని చూస్తున్నారని, దాన్ని వాళ్ళ లైఫ్లో ఒక పార్ట్ చేసుకుంటున్నారని ఇవి చూపిస్తాయి. ముఖ్యంగా మళ్లీ మళ్లీ వచ్చి సబ్స్క్రిప్షన్స్ రెన్యూ చేసుకుంటున్నారంటే అది చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్ కదా.
కానీ ఈ నంబర్స్ వెనుక ఉన్న ఎందుకు అనే రీజన్ తెలియాలి కదా. అందుకే సర్వేలు, ఇంటర్వ్యూల ద్వారా క్వాలిటేటివ్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. యూజర్లు ఏమనుకుంటున్నారో డైరెక్ట్గా వాళ్ల మాటల్లోనే వినడం చాలా ముఖ్యం. అప్పుడే అసలు కారణాలు బయటపడతాయి. సరే, మనం సేకరించిన ఎవిడెన్స్ అంతా మన దగ్గర ఉంది. ఇప్పుడు జడ్జ్మెంట్ టైం. మన దగ్గరున్న సాక్ష్యాలను ఇండస్ట్రీ స్టాండర్డ్స్తో పోల్చి చూసి మన ప్రోడక్ట్ ఎంత హెల్దీగా ఉందో ఒక తీర్పిద్దాం. ఫస్ట్ బెంచ్మార్క్: నెలవారీ యూజర్లలో కనీసం ట్వంటీ పర్సెంట్ మందైనా రోజు యాక్టివ్గా ఉంటున్నారా? ఈ డిఏయు బై ఎంఏయు రేషియో అనేది ఒక ప్రోడక్ట్ నిజంగా డైలీ హ్యాబిట్గా మారిందో లేదో చెప్పే ఒక పవర్ఫుల్ ఇండికేటర్. ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే మనం రైట్ ట్రాక్లో ఉన్నట్టే. సెకండ్ ఎవిడెన్స్: ప్రోడక్ట్ని వాడిన వాళ్లలో సగం కంటే ఎక్కువ మంది తిరిగి వస్తున్నారా? ఒకవేళ అలా వస్తున్నారంటే ఆ ప్రోడక్ట్లో నిజంగా ఏదో మ్యాగ్నెట్ లాంటి వాల్యూ ఉందని, అది యూజర్లను మళ్లీ మళ్లీ లాగుతుందని అర్థం. ఇక ఫైనల్, మోస్ట్ ఇంపార్టెంట్ బెంచ్మార్క్: ముప్పై రోజుల తరువాత నలభై శాతం కంటే ఎక్కువ మంది యూజర్లు ఇంకా మనతోనే ఉన్నారా? ఇది లాంగ్ టర్మ్ సక్సెస్కి చాలా బలమైన సూచిక. ఓకే, కేసు దాదాపు సాల్వ్ అయిపోయింది. మనం ఇంత కష్టపడి ఇన్వెస్టిగేట్ చేసి తెలుసుకున్న ఈ ఇన్ఫర్మేషన్తో ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఇది ఈ విశ్లేషణలోని యాక్షనబుల్ పార్ట్. మనం చేసిన ఈ డిటెక్టివ్ వర్క్ అంతా ఒక యాక్షన్ ప్లాన్ కోసమే. మన దగ్గరున్న సాక్ష్యాలే మనల్ని సరైన దారిలో నడిపిస్తాయి, ఎలా ఇంప్రూవ్ అవ్వాలో దారి చూపిస్తాయి. ఈ ఆధారాలన్నీ మనకు ఒక సింపుల్ త్రీ స్టెప్ ప్లాన్ని ఇస్తున్నాయి. స్టెప్ వన్, యూజర్లు ఏ కీ యాక్షన్స్ కోసం మళ్లీ మళ్లీ వస్తున్నారో గుర్తించండి. స్టెప్ టూ, ఆ ఎక్స్పీరియన్స్ని ఇంకా మెరుగుపరచండి. స్టెప్ త్రీ, వాళ్ళు తిరిగి వచ్చేలా చేయడానికి కరెక్ట్ రిటెన్షన్ స్ట్రాటజీలను వాడండి. సో ఫైనల్గా ఈ ఒక్క కీలక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మన ఇన్వెస్టిగేషన్ మొత్తం ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరిగింది. ఒక ప్రోడక్ట్ నిజమైన సక్సెస్ని కొల్చేది ఇదే. దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. మరో విశ్లేషణలో మళ్లీ కలుద్దాం.